మూడు ముళ్ళేరా అంట అంటారు. ఆ పెళ్లి కుమారుడు ఒక్కొక్కసారి కంగారులో మూడు ముళ్ళు ఇవి నాలుగు ముళ్ళు కూడా వేస్తూ ఉంటాడు. ఒరే రే అలా వేయద్దురా బాబు, మూడే వేయరా అని చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు. ఎందుకంటే బైబిల్లో రాయబడింది, మూడు పేటల తాడు సామాన్యంగా తెగదు అని రాయబడింది. నేను ఒకే ఒక్క మాట చెప్తాను, అది కీర్తనా గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి చదవండి గట్టిగా ఎవరైనా. నాలుగో వచనం, నూట ఇరవై ఎనిమిదో కీర్తన గ్రంథం నాలుగో వచనం.
యెహోవా యందు భయభక్తులు గలవాడు భయభక్తులు గలవాడు.
యెహోవా యందు యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడతారు. చాలు చాలు చాలు, సమయం లేదు కనుక రెండే రెండు మాటలతో నేను ముగిస్తాను. ఈ ఇప్పుడు వాక్యం వినే స్థితిలో ఉండరు ఎవరు కూడా, వాక్యం వినరు. కాకపోతే ఏమి చెప్తారో చూద్దాం అన్నట్లు ఉంటారు. మరి దేవుని బిడ్డలు, మీరు ఒకవేళ విన్నా వినకపోయినా ఇక్కడున్న ఈ నూతన వధూవరులు ఖచ్చితంగా వినాలా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే వాక్యమే వీరి జీవితాన్ని ఆశీర్వదించేది. అక్కడ రాయబడిన ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదించబడతారు అన్న మాట ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగ ఆశీర్వదించబడతారంటే అర్థం, వారికి ఏ కొదువు ఉండదు. వారి ఇంటిలో వంటలో పంటలో పాడులు అన్నింటిలో కూడా ప్రభువు సాయం చేస్తారు. ఏ కొదువ కొరత ఉండదు. పిల్ల పాపలతో వృద్ధులున్నట్లు ఆస్తి ఐశ్వర్యాలతో.